ప్రకృతి బీభత్సంతో అతలాకుతలమైన వయనాడ్లో పర్యటిస్తున్నారు ప్రధాని మోదీ. చూరల్మలై, ముండక్కై గ్రామాల్లో ఏరియల్ సర్వే చేశారు. మరి కాసేపట్లోనే పునరావాస కేంద్రాలను సందర్శించబోతున్నారు. ఉన్నతాధికారులతో ప్రధాని మోదీ సమీక్ష నిర్వహిస్తారు. అటు రాష్ట్ర మంత్రులు మోదీని కలిసి వయనాడ్ విలయం జాతీయ విపత్తుగా పరిగణించాలని విజ్ఞప్తి చేయనున్నారు. గత నెల ముప్పైన వయనాడ్లో ప్రకృతి విలయం తీవ్ర నష్టం కలిగించింది. కొండ చర్యలు విరిగిపట్టంతో వైత్తిరి తాలూకాలోని ముండక్కై, చూరల్మలై, అట్టమల గ్రామాలు ప్రభావితమయ్యాయి. ప్రజలు గాఢ నిద్రలో ఉన్న సమయంలో బురద, రాళ్లు తో కూడిన నదీ ప్రవాహం ఓళ్లపై విరుచుకుపడింది. దీంతో పెను ప్రమాదం సంభవించింది. వయనాడ్ విపత్తులో నాలుగు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్టుగా అధికారికంగా ప్రకటించారు. ఇంకా రెండు వందల మందికి పైగా ఆచూకీ లభ్యం కాలేదు. విలయానికి చూరల్మలై, ముండక్కై గ్రామాలు శిథిలమైపోయాయి. నాలుగు గ్రామాలైతే రూపురేఖలే కనిపించని దుస్థితి ఏర్పడింది. విపత్తు జరిగిన రోజు నుంచి దాదాపు పది రోజుల పాటు ఆర్మీ సహాయక చర్యల్లో పాల్గొంది. వరద విలయంలో ఆర్మీ అసామాన్య కృషి ఎవ్వరూ మరిచిపోలేరు. ముండక్కైకి కృత్రిమ వంతెన నిర్మించారు ఆర్మీ. నూట యాభై మంది జవాన్లు ముప్పై ఒక్క గంటల్లోనే తొంభై అడుగుల బ్రిడ్జిను నిర్మించారు. నిన్నటితో వారి సహాయక చర్యలు ముగియడంతో తిరుగు ప్రయాణమైన జవాన్లకు వీడ్కోలు పలుకుతూ వయనాడ్ ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు. విపత్తు సమయంలో తమకు ఎంతో సాయం చేసినందుకు ఆర్మీకి కృతజ్ఞతలు తెలిపారు. ఆగస్టు ఒకటిన వయనాడ్లో రాహుల్, ప్రియాంక పర్యటించారు. వయనాడ్లో వంద ఇళ్లు కట్టిస్తామని రాహుల్ ప్రకటించారు. వయనాడ్ విపత్తును జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్రాన్ని కోరారు రాహుల్ గాంధీ. ఆపద సమయంలో మానవత్వం చాటుకున్నారు సెలబ్రిటీలు. కేరళ వరద బాధితులకు కోట్లల్లో విరాళమిచ్చారు. సీఎం రిలీఫ్ ఫండ్కిచ్చారు.